ఈరోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్నటువంటి గౌరవ న్యాయమూర్తి గారు మాల్యాద్రి గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే అక్టోబర్ నెలలో జరగబోతున్న అంతర్జాతీయ గాంధీ మీద గాంధీ దార్శనికత, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు, అలాగే స్వదేశీ మేళా అనే అంశం పైన ఎల్బీ స్టేడియంలో అక్టోబర్ 10 నుంచి 13 మధ్యన జరగబోతున్నటువంటి అంతర్జాతీయ సదస్సులకు వారి ఆశీస్సులు ఉండాలని, అలాగే మా కళాశాలలో ఈ గాంధీజీ దార్శనికత, సుస్థిరాభివృద్ధి అనేటువంటి లక్ష్యాల మీద ఒక 30 రోజుల సర్టిఫికేట్ కోర్సును ప్రారంభించడం జరిగింది. విద్యార్థులను అందులో భాగస్వాములను చేయడం జరిగింది. తదుపరి ప్రజలకు, సాధారణ ప్రజానీకానికి కూడా ఆన్లైన్ లో ఈ కోర్సును అతి త్వరలో ప్రారంభించనున్నాం. సెప్టెంబర్ 19న మా కళాశాలలో జరగబోయే జాతీయ సదస్సుకు వారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆ జాతీయ సదస్సు విజయవంతం అవ్వగానే అంతర్జాతీయ సదస్సు ఎల్బీ స్టేడియంకి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆహ్వానించడం జరిగింది. వారు కూడా ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించనున్నారు. మరొక మారు గాంధీ గారి నిర్మాణాత్మక కార్యక్రమాలు ఏవి, ఎలాగా అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న గాంధేయవాదుల సహకారంతో ప్రజల్లోకి, సాధారణ ప్రజల్లోకి తీసుకెళ్లి సామాజిక మహాపాపాల యొక్క అంతానికి మన గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ అంతా కూడా కట్టుబడి ఉంది. గాంధేయవాదుల్ని ఏకం చేయడం, గాంధీ జీవన విధానాన్ని ప్రపంచానికి పరిచయం చేయడం లక్ష్యంగా ఈ కార్యక్రమంలో ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ న్యాయమూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గాంధీ ప్రేమికులకు అందరికీ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మన జడ్జి గారు మాల్యాద్రి గారు వారి యొక్క జన్మదినం ఇవాళ. వారు ఇవాళ గాంధీ రేపు మనం ఎల్బీ స్టేడియంలో చేయబోయే ప్రోగ్రామానికి, ఆ యొక్క కార్యక్రమానికి మాల్యాద్రి గారు వారి మార్గదర్శనంలో మనం అంతా నడుస్తున్నాం. అంటే చిన్న ప్రయత్నం అయినా సంకల్పం పెద్దది కాబట్టి దీనికి ప్రకృతి మనకు సపోర్ట్ చేస్తుందనే ఒక లక్ష్యంతోనే మనం ముందు పోతున్నాం. ఇవాళ వారికి ఘనంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జన్మదిన శుభాకాంక్షలు. 100 సంవత్సరాలు జన్మదినాలు జరుపుకోవాలని, ఈ లోకానికి జ్ఞానాన్ని పంచాలని చెప్పి మనం అందరం గాంధీ సంస్థ కార్యకర్తలు వచ్చిండ్రు. అందరి తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తూ సెలవు.
ఈరోజు మన జడ్జి మాల్యాద్రి గారి యొక్క జన్మదినం సందర్భంగా
రిటైర్డ్ జడ్జి అన్న, మళ్ళీ జడ్జి అంటే వేరే అనుకుంటారు.
అంతే అంతే.
రిటైర్డ్ జడ్జి సుప్రీంకోర్టు విశ్రాంత జిల్లా న్యాయమూర్తి.
విశ్రాంత న్యాయమూర్తి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవనీయులు పెద్దలు రిటైర్డ్ జడ్జి మాల్యాద్రి గారి యొక్క జన్మదినం సందర్భంగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ తరఫున మన సంస్థల చైర్మన్ డాక్టర్ గున్నా రాజేంద్ర రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈరోజు వారికి చేనేత శాలువాతో సత్కరించి వారికి శుభాకాంక్షలు అందజేయడం జరిగింది.
శుభాకాంక్షలు.
మరి మా సంస్థల తరఫున వారు ఒక ప్రముఖ గాంధేయవాది, మంచి న్యాయమూర్తి, సామాజిక తత్వవేత్త.
అలాంటి మంచి మనసు ఉన్నటువంటి ఎదుటి మనుషులు అందరూ కూడా శాంతియుతంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో సమాజం ఉండాలని కోరుకునే వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషిత ముని మనవలతోటి వర్ధిల్లాలని ఆ భగవంతుని మేము ప్రార్థిస్తూ వారికి హృదయపూర్వకంగా మా సంస్థల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
విశ్వనాథ్ ప్రొఫెసర్,
ఈరోజు ఎంతో శుభదినము. మిత్రులు రాజేంద్ర రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు,
విశ్వనాథం గారు ప్రొఫెసర్
విశ్వనాథం గారు,
విశ్వనాథ్ చైతన్య,
విశ్వనాథ్ కుమార్, మీరు చైతన్య గారు మా ఇంటికి వచ్చి ఈ పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా గణపతి మరి పూజ ఈరోజు ఖచ్చితంగా అందరం చేసుకుంటాము. ఆ సందర్భంగా వినాయక చవితి సందర్భంగా వారు రావడం జరిగింది.
వినాయక చవితి.
రావటమే కాకుండా వారి యొక్క హృదయాల నుంచి వచ్చే ఆనందాన్ని ఇలా శాలువలతోటి మరి స్వీట్స్ తోటి పంచుకోవడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు, సుస్వాగతాలు నా తరఫున, మా కుటుంబ సభ్యుల తరఫున తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వీరందరూ చేసే సమిష్టి కృషితోటి, నిరంతరమైనటువంటి సాధనతోటి చక్కగా గాంధీజీ గారి యొక్క ఆశయాల కోసం, గాంధీజీ కోసం, ప్రపంచంలో నేడు ఉన్నటువంటి అశాంతిని దూరం చేసేందుకోసం ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా మనం త్వరలో 29వ తారీఖు నాడు గాంధీజాన్ని ఎవరైతే మరి ఫాలో అవుతున్నారో లేదా ఎవరైతే ఫాలో కావాలనుకుంటున్నారో వాళ్ళందరినీ సుమారు 100 కంటే ఎక్కువ మందిని సత్కరించుకుని వారందరి సహాయ సహకారాలు తీసుకుని ఇంకా రెండు రాష్ట్రాల్లో ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న గాంధేయవాదులందరినీ కూడా సమిష్టి కృషితోటి అందరం కలిసి వారి యొక్క సహకారంతో అక్టోబర్లో మరి 1,00,000 గాంధీ విగ్రహాలని ఇంకా ఎక్కువ వాటిని కూడా ప్రదర్శనిచ్చి ఆ ప్రదర్శన ద్వారా గాంధేయవాదులు ఇప్పుడున్న సమకాలీన సమాజంలో ఎంతో అవసరము, వారిని మనం పాటించాలి అని చెప్పే విధంగా మరి ఆ యొక్క కార్యక్రమం ఉండబోతుంది. దానికి రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రభుత్వము మరియు ప్రతిపక్షం లేదా అన్ని పార్టీల వాళ్ళు, ఎందుకంటే గాంధీ గారు రాజకీయ నాయకుడు, అదేవిధంగా ఆయన మానవతావాది, శాంతివాది. కాబట్టి ఆయనకంటూ ఎవరు వ్యతిరేకులు అనేవాళ్ళు లేరు. ఎవరైనా ఏదైనా చేసినా ఆయన్ని చంపడానికి ప్రయత్నించి చంపిన వారిని కూడా ఆయన క్షమించాడు. హేరామన్నారు తప్ప వారికి ఏదో చేయాలనే అపకారంతో ఆయన మాట్లాడలేదు. అటువంటి మహోన్నతమైనటువంటి మానవతావాది మహాత్మా గాంధీ యొక్క ఆశయాలను ఖచ్చితంగా ఆ కార్యక్రమం ద్వారా మరి ప్రజల్లోకి ఇంకా ఇంకా లోతుగా తీసుకెళ్లి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని దూరం చేస్తాం. ఇందాక విన్నాను నేను ఒక వీడియోలో, నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదున్నా లేకపోయినా విద్యా విధానానికి సంబంధించి నేను అన్ని చేస్తానని చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ఆ గాంధేయవాదానికి పట్టు కొమ్మల్లాంటి. ఎందుకంటే గాంధీ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే గాంధీ. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాల కంటే నాకు తెలిసి మనం అందరం కూడా ఆలోచించాల్సింది, నిన్న మోడీ గారు కూడా గాంధీ గారి యొక్క మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వాన్ని కొనియాడుతూ చెప్పారు. కాబట్టి అందరూ కూడా గాంధీ కావాలంటున్నారు. అటువంటి మహాత్మా గాంధీ యొక్క సిద్ధాంతాలని మనం అనేక విధాలుగా చాటి చెప్పాలి. ఆ కార్యక్రమంలో భాగంగా చేసే ప్రతి కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకోవాలి. ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాలు దీంట్లోకి దిగి చూస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, మనము కాలగతిలో అనేక విషయాలను మనం మర్చిపోతున్నాం. చిరునవ్వు చిందించే ప్రతి వాడు మనకు మంచివాడిగా లేదా మనకు సాయం చేసేవాడిగా మనం అనుకుంటాం. కానీ వాస్తవం అది కాదు. చిరునవ్వులు చిందిస్తూ ఆనందంగా హాయిగా అందరూ బతకాలి. అలా బతకాలంటే హృదయం నుంచి ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం రావాలి. అటువంటి నిర్ణయం మరి గాంధీ ఫౌండేషన్ అయిన మన రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఇంకో ప్రభాకర్ గారు ఆయన, ప్రభాకర్ గారు, గాంధీ గారు, విశ్వనాథం గారు, చైతన్య గారు, ఇంకా చాలా మంది మనకు గాంధీ కార్యక్రమాలను చేపట్టి ముందుకు తీసుకెళ్తున్నారు. వారందరి సహాయ సహకారాలతోటి ముఖ్యంగా ఈ దేశ భవిష్యత్తు కోసం, అభివృద్ధి కోసం ఎన్నో పరిశ్రమలు ఏర్పడ్డాయి. ఆ పరిశ్రమల వల్ల చాలా ఉద్యోగాలు పోయి గాంధీ గారు ప్రతి ఒక్క వ్యక్తి కూడా పని చేయాలన్నారు. కానీ ఆ పని చేయడానికి ఇప్పుడున్న వ్యవస్థలో పనులు దొరకడం లేదు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా నైపుణ్యాలను పెంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇండస్ట్రియలిస్టులతోటి, ధనవంతులతోటి, లేదా అకాడమిక్ ఉన్న వాళ్ళతోటి అధ్యాపకులతోటి మరియు డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, ఇంకా సమాజ సేవ చేసే అనేక సంస్థలతోటి, ఉదాహరణకి Rotary Club, Lions Club, Red Cross, Scouts and Guides, ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి. యువతని ముందుకు తీసుకెళ్లాలని, ముఖ్యంగా పిల్లల్లో ఉన్నటువంటి నేర ప్రవృత్తికి దూరం చేసి శాంతిని కాపాడటాని కోసం కృషి చేసేటువంటి అనేక సంస్థల యొక్క సహాయ సహకారాలతోటి, ప్రతి ఒక్క వ్యక్తి సహాయ సహకారాలతోటి ఈ గాంధీజాన్ని కేవలం అక్టోబర్లో చేసే కార్యక్రమంతో ముగియకుండా దాన్ని కొనసాగిస్తూ, ముఖ్యంగా రెండు రాష్ట్రాలు కూడా మరి గాంధీ వాదాన్ని ఇప్పుడు ప్రత్యేకంగా ముందుకు తీసుకెళ్తుందని నిరూపించేదానికి కృషి చేస్తున్నాం. అంతేకాకుండా ఈ కార్యక్రమాలకు సంబంధించి గాంధీ మ్యూజియంస్ అనేక దేశాల్లో ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి హైదరాబాద్ వాస్తవ్యులు. వారిని కూడా చర్చించి, వారితో చర్చించి, వారితో మాట్లాడి వారికి కూడా తగు సత్కారం చేసేందుకోసం కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఇంటర్నేషనల్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నార్త్ కరోలినా నుంచి ఒక అబ్బాయి దీనికి యూత్కి వింగ్కి అధ్యక్షుడిగా కూడా పెట్టుకోవడం జరిగింది. అతని పేరు ఉదయ్ కుమార్ రెడ్డి. అదేవిధంగా అనేక మంది నాయకులు, మంచి వాళ్ళు, గొప్పవాళ్ళు, సమత, మమత, మానవత భావాలు కలిగిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి ఇది మంచి కార్యక్రమం చేస్తున్నారు, మా మద్దతు ఉంటుందని చెప్తుంది. మీ వంతు మీ యొక్క అమూల్యమైన సహకారం మీరు ఆ రోజు ఎల్బీ స్టేడియంకి రావటం, అదేవిధంగా 29వ తారీఖు జరగబోయే గాంధేయవాదుల సత్కారానికి కూడా రవీంద్ర భారతిలో మీరు రావటం చేయాలి. ప్రతి జిల్లాలో కూడా మరి వీరందరి ఆధ్వర్యంలో గాంధేయవాదుల్ని సత్కరించుకోవడం జరుగుతుంది. ఎవరి దగ్గర మేము డబ్బుగా ఎటువంటిది ఆశించడం లేదు. కేవలం మీ దగ్గర ఉన్నటువంటి గాంధీ విగ్రహాలని, లేదా మీ దగ్గర లేకపోతే వీళ్ళు తయారు చేపించి ఏర్పాటు చేసినటువంటి గాంధీ విగ్రహాలని మీరు ఎవరైతే అవకాశాలు ఉన్నాయో వాళ్ళందరూ కొనుగోలు చేయటం, ఆ కొనుగోలు చేసిన వాటిని ఆ రోజు అక్కడికి తీసుకొచ్చి ప్రదర్శనలో మరి పాల్గొని ప్రదర్శనలో ఆ గాంధీ విగ్రహాలను చూపించి తదనంతరం ఆ 4 రోజుల తర్వాత మళ్ళీ మీరు తీసుకెళ్లి మీ ఇష్టం వచ్చిన దగ్గర మీ యొక్క వంతుగా ఎక్కడ కావాలంటే అక్కడ మీరు ఇచ్చుకోవటం చాలా శుభసూచకం. అలాంటి జరుగుతుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమల్లో ఒక 100 మంది పనిచేస్తున్నారు అనుకుందాం. అక్కడ వాళ్ళు ఆ పరిశ్రమ యజమానులు వాళ్ళకి ఏదో ఒకటి సత్కారం చేయాలంటే వాళ్ళకి గాంధీ విగ్రహం ఇచ్చి, బాబు మీకు ఇదిగో మేము ఈ సత్కారం చేస్తున్నాం, మీరు చేసిన మంచి పనికి ఈ సత్కారం చేస్తున్నాం అని ఇస్తే వాళ్ళు ఆనందపడతారు. కాబట్టి ప్రతి వాళ్ళకి కూడా ఈరోజు మానసికంగా, శారీరకంగా సమస్యలు, ఆర్థికం కొన్ని, సామాజికం కొన్ని అన్నీ వచ్చున్నాయి. వీటన్నిటికీ పరిష్కారం గాంధేయవాదం. గాంధేయవాదంలో పాత రోజుల్లో చింతకాయ పచ్చడి మనం ఇప్పుడు ఎంత బాగుంది అనుకున్నామో, పాత రోజుల మామిడికాయ పచ్చడి ఎంత బాగుందనుకున్నామో, ఆహారం సంబంధించి ప్రకృతిని కాపాడాలని మనం అందరం ఎలా కృషి చేస్తున్నామో, మరి గాంధీవాదాన్ని చాలా మంది హృదయాల్లో నిండుగా ఉంది, కానీ దానికి కంకణం కట్టి ముందుకు తీసుకెళ్లే నాయకులు కొరవైంది. ఇప్పుడు మన రాజేంద్ర రెడ్డి గారు, మన ప్రభాకర్ రెడ్డి గారు, ఇంకా ప్రభాకర్ వీళ్ళు ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో దీనికి నాయకత్వం వహిస్తున్నారు. దీనిలో భాగంగా మేము ప్రత్యేకంగా ఒక టూర్ అనండి, ఏమైనా అనండి, అది శాంతినికేతన్కి, అదే గాంధీ పుట్టిన ప్లేస్కి, పోరుబందర్కి, మళ్ళా ఎక్కడైతే ఆ గాంధీ సబర్మతి ఆశ్రమం ఉందో అక్కడ కూడా పోస్టర్స్ రిలీజ్ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నాం. కాబట్టి మీ యొక్క అమూల్యమైన సహకారాన్ని అద్వితీయంగా, ఆనందంగా, హృదయంతో కలిసి కలిసి అందరం ముందుకి అడుగు వేసి వీటన్నిటినీ జయప్రదం చేసేదానికోసం ఆ భగవంతుని అనుగ్రహాన్ని ప్రార్థిస్తున్నాను. నాకు ఇలా ఇచ్చినటువంటి ఈ సత్కారం చేసిన వీళ్ళందరికీ కూడా ఆ భగవంతుడి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు, సుస్వాగతాలు, మంచి శాంతి అన్నీ కూడా వాళ్ళకి కలగాలని నేను ప్రార్థిస్తున్నాను. మరొక చిన్న ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రశాంతత కరువు అయిన దానికి గాంధీ గారు మౌనం పాటించమన్నారు. మౌనం అనేది చాలా మంచి ఆయుధం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎక్కడైనా ఏదైనా సమస్య వస్తే దాన్ని పరిష్కరించేందుకోసం చక్కటి మంచి హృదయం నుంచి వచ్చేటువంటి చిరునవ్వు, దరహాసం ఎల్ల వేళలా అన్ని దిక్కులా మీ హృదయం నుంచి అలా చల్లుకుంటూ, మీ కళ్ళల్లో అది ప్రతిధ్వనిస్తూ, మీ కళ్ళల్లో కాంతుల్లో అది కనపడుతూ మీరు కనుక జీవనం సాగిస్తే ఖచ్చితంగా ఆ వినాయక చవితి సందర్భంగా మరి ఆ వినాయకుడు విఘ్నం లేకుండా చక్కటి మీ కార్యక్రమాలన్నీ జరుపుతారని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు, సుస్వాగతాలు. మంచి శాంతి కూడా కలగాలని చెప్పేసి చెప్తూ మీ యొక్క సహాయ సహకారాలు వీళ్ళందరి యొక్క నాయకత్వంలో అందించి మంచి సాధనతోటి, నిరంతర కృషితోటి ప్రతిరోజు జరగబోయే కార్యక్రమాల్లో మీరందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ ప్రత్యేకంగా అప్పీల్ చేసుకుంటున్నాను, కోరుకుంటున్నాను. ధన్యవాదాలు, నమస్కారం.